హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు ఈ వీడియోలో అయితే కనిపించేది నేను ఒక మన ఇల్ మన ఎన్విరాన్మెంట్ అనేది అందంగా ఉండాలని ఎవరైనా కోరుకుంటున్న కోరుకుంటారు. అలానే అందరిలో నేను ఒకదాన్ని అన్నమాట. మా ఇల్లు అయితే మట్టి గోడలు, ఎన్నిసార్లు క్లీన్ చేసినా ఆ జిడ్డు, ఆయిల్ జిడ్డు అనేది అస్సలు పోదు. ఇక ఏం చేయాలో అర్థం కాక మీషోలో అయితే ఎంక్వైరీ చేస్తే ఇట్లా స్టిక్కర్స్ అనేటివి దొరకనిపించాయి. అంటే ఫస్ట్ టైం కదా అనేసి నేనైతే ఒక్కసారి ఒకటే ఆర్డర్ చేశాను. అది ఎలా వస్తుందో, ఎలా నాకు చెయ్యి వస్తుందో లేదో అనేసి ఒకటైతే ఆర్డర్ పెట్టాను. దీని ప్రైస్ వచ్చేసి టూ ఫిఫ్టీ మాత్రమే. ఎంత వస్తుందో, ఎంత ప్లేస్కి సరిపోతుందో అనేది తెలీదు, ఇక చూడాలి. అత్తమ్మకైతే చెప్పాను కలర్ వేయడానికి చాలా అమౌంట్ అవుతుంది. ఫైవ్ ఇయర్స్ అవుతుంది మేము ఇంటికి కలర్ వేసి. ఇక ఈ మధ్యలో అయితే వేయలేదు. చూస్తే చాలా గలీజ్ అయిపోయింది, పిల్లలు ఆడడము చేయడము అనేసి చూసిన. అంటే ఇక లెంత్ అయితే చాలా తక్కువనే వచ్చింది, త్రీ పేజెస్ అయితే వచ్చాయి. చూద్దాం ఎంతవరకు వస్తుందో. మళ్ళీ ఇది నీట్గా అయితే అంటించాలి, కొంచెం ముడత ముడత అయిపోయినా కానీ గలీజ్ అన్ గలీజ్గా అనిపిస్తుంది కదా. ఇదైతే చూద్దాం ఎలా ఉంటుందో. ఫస్ట్ అయితే అసలు అది ఏరు ఇట్లా చే తీయడానికి కూడా వస్తలేదు, చాలా అంటే చాలా సన్నం ఉంది. కొంచెము ఇట్లా చింపాను, చింపేసి దాన్ని అయితే ఓపెన్ చేస్తున్నాను. చాలా టైమే పెట్టింది అది తీయడానికి. చూస్తున్నారు కదా, అంత జిడ్డు ఎన్నిసార్లు కడిగినా అసలు అస్సలు వెళ్ళట్లేదు. అందుకోసమనే ఈరోజు చ త్రీ డేస్ అవుతుంది, ఫైవ్ డేస్ అవుతుంది ఆర్డర్ పెట్టేసి. ఇక తీసుకున్న అత్తమ్మకి చెప్పేసి తీసుకున్నాను. ఎవరికైనా ఉంటుంది కదా ఇవైతే. మా అత్తమ్మ వాళ్ళు టెన్ ఇయర్స్ బ్యాక్ మట్టి గోడలే ఇవి. ఇక ఎన్నిసార్లు చేసినా అస్సలు పోవట్లేదు, ఆయిలీ జిడ్డు అయితే అంత అలానే ఉంటుంది. అందుకోసమనే ఇలా కొంచెమైనా అట్రాక్టివ్గా ఉండాలి కదా అనేసి ఇవైతే ఆర్డర్ పెట్టాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎన్నిసార్లు పిండినా కడిగినా అసలు రాదు సంతోషం అనేది. కొంచెం అందంగా కనిపించాలి కదా ఏదైనా సరే. మన ఇంటిని అందంగా తీర్చిదిద్దుకోవాలంటే ఇలాంటివి కొన్ని చేసుకోవాలి. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది స్టిక్ చేస్తుంటే. కాకపోతే కొంచెము లేటే అయింది, చాలా టైం పట్టింది అది రావడానికి, స్టిక్ చేయడానికి. మళ్ళీ ఒకటి ఆయిల్ దగ్గర అయితే అస్సలు అంటట్లేదు, స్టిక్ చేస్తలేదు, ఎల్లొస్తుంది అది స్టిక్కర్ అనేది. ఇక అలానో ఇలానో చేసేస్తే స్టిక్ అయితే చేశాను. అటు సైడ్ కంప్లీట్ అయిపోయింది. ఇటు సైడ్ ఎక్కువ ఆయిల్ లేదు, ప్లెయిన్ కూడానే కాబట్టి మంచిగా తొందరగా స్టిక్ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. ఫస్ట్ టైం కాబ అంటే దాన్ని అది ఎలా ఉంటుందో తెలియదు కదా, అందుకోసమని అయితే ఒకటే ఆర్డర్ పెట్టాను. జస్ట్ అంతవరకే వచ్చింది. చూస్తున్నారు కదా, కొంచెమే అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది, నాకు నచ్చింది. మీకు కూడా ఎలా అనిపించిందో కంపల్సరీ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఒక చిన్న డ్రీమ్ అనమాట, అందంగా తీర్చిదిద్దుకోవడం ఇల్లును. ఎంత బాగా నాకైతే చాలా అంటే చాలా పిచ్చి పిచ్చిగా నచ్చేసింది అనమాట. ఇది ఎన్ని రోజులు ఉంటుందో ఏమో తెలియదు కానీ ఇప్పుడైతే పెట్టిందని మందం అయితే చాలా హ్యాపీ అనిపించింది. ఇది పెట్టకముందు ఇలా ఉంది చూడండి, ఎంత జిడ్డు, ఎన్నిసార్లు విండానో కడిగినా కానీ అదైతే పోలేదు అస్సలు. గలీజ్ అంటే గలీజ్గా ఉంటుండే, ఇలా ఉండేదండి. చాలా అంటే చాలా ఇబ్బంది అనిపించేది. చూస్తున్నారుగా, స్టిక్ చేసి సామాన్ అయితే సదిరేసాను. ఇలా ఉంది లుక్. వీడియో నచ్చితే లైక్ చేయండి.